ఏం బావా, ఏం దిగులుగున్నావు? పొద్దున ఇంట్లో లేవు.
<coughs> ఏం లే బావా, మందుల షాప్కి వెళ్ళింటి.
ఏం బావా, ఇంకా దగ్గు తగ్గలేదా?
లేదు బావా, మందుల షాప్ వాడు ఇచ్చిన గోళీలు వేసుకున్నా. అయినా మనం ఊరుకోంగా, వాడు చెప్పిన వీటికంటే ఎక్కువ గోళీలే వేసుకున్నా, అయినా తక్కువ కాలే.
అరే బావా, వేయాల్సిన దానికంటే ఎందుకు ఎక్కువ వేసుకుంటున్నావు? గిట్ల చేసే కదా నీ భూమిని కూడా పాడు చేస్తున్నావు. ఇంకా నీ పిల్లలకి ఏమిస్తావు?
అదే కదా బావా నా బాధ అంతా. మా అయ్యా నాకు బంగారం అటువంటి భూమి ఇచ్చినిండే, ఇక నేను నా పిల్లలకేమిస్తానో ఏమో. నా భూమి మంచిగా అయ్యి ముచ్చట చెప్పరాదే.
ఏం లేదు, మట్టి పరీక్ష చేయించుకో. ఆ ప్రకారం ఎట్లా ఎరువులు వేసుకోవాలో చెప్తారు.
అర్థం కాలే, జర వివరంగా చెప్పు బావా.
ఏం లేదు బావా, మన భూమిలో భాస్వరం చాలా ఎక్కువ ఉంటుందంట, భూసార పరీక్షలో తేలింది. అందుకే మనం జీవన ఎరువులను వాడుకోవాలి.
జీవన ఎరువులా? గవేంటి?
ఇది భాస్వరంను కరిగించే బ్యాక్టీరియా. అది వాడితే భూమిలో ఉన్న అధిక భాస్వరాన్ని కరగదీసి పంటకు అందిస్తుంది బావా.
గట్లనా? గా జీవన ఎరువు పేరేంది బావా?
PSB అంటారు. గది వేసినాం అనుకో, భూమి మస్తు ఉంటుంది. లేకుంటే భూమికి క్యాన్సర్ వచ్చినట్టే అవుతుంది. ఇదే చూడు, ఇట్లా అవుతుంది.
వామ్మో, క్యాన్సరా? వద్దురో నాయనా, గా దానిని మందులు లేదంట కదా.
అవు, జర జాగ్రత్తగా ఉండాలి.
ఏమైనా కానీ ఇప్పటి నుంచి PSBని వాడతా. బంగారం లాంటి నా భూమిని నా పిల్లలకిస్తా.